నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలోని కొత్తగంజి వ్యవసాయ మార్కెట్ లో నేడు టు టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతులకు సైబర్ నేరాలపై, ఫోన్ ట్యాపింగ్లపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో two town A S I Sai Nirmala, women P C Sujatha Arundhati, police constable Khaleem, Vijay Kumar పాల్గొన్నారు.
మేడం, ఇప్పుడు ఆడ సెట్లో పట్టినా మనం ఈడ నీ నీ భాషలో చెప్తా.
ఇక్కడ మళ్ళండి మేడం, ఇక్కడనే మళ్ళండి మేడం.
వర్షం వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం?
ఇక్కడనే ఇక్కడనే పడద్దా? ఫోటో కూడా ఉంటుంది.
నీ మాటలే పడతాయి మైక్.
వర్షం వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? అదే విధంగా మన ఓటీపీలు వచ్చినా ఇంపార్టెంట్ గా అమ్మాయిలను కొంచెం అబ్జర్వేషన్ చేయండి అమ్మా, ఎందుకంటే రోజుకు రెండు మూడు వస్తుంటాయి. మేము టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి నేను ఏఎస్ఐని మాట్లాడుతున్నా. నా పేరు సాయి నిర్మల. ఈరోజు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే సైబర్ క్రైమ్ గురించి. సైబర్ క్రైమ్ అంటే మన సెల్ ఫోన్ల ద్వారా సైబర్ క్రైమ్ అనేది జరుగుతుంటుంది. అంటే డైరెక్ట్ వచ్చి చేస్తేనేమో దొంగతనం అవుతుంది, ఫోన్ల ద్వారా చేయడము అది సైబర్ క్రైమ్ కింద వస్తుంది. మన పిల్లలున్నా మన పిల్లలైనా సరే మీరైనా సరే ఫోన్లు వాడేటప్పుడు ఇప్పుడు కొత్త నేరాలు వస్తున్నాయి. ఎట్లా అంటే మీ ఫోను మేము తప్పు నెంబర్ కొట్టినాము, మా వాళ్ళకి వేయవలసిన డబ్బులు మీ ఫోన్లోకి వచ్చినాయి, ఒక రెండు వేలు కొట్టాం, మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి, మాకు కొట్టండి అని చెప్తారు. మనం ఫోను అయ్యో మన నీతి నిజాయితీగా ఉన్న అయ్యో పాపం కదా అని మన డబ్బులు కొట్టినామనుకో, మన డబ్బులు మనకు తిరిగి వాళ్ళు ఏమంటారు కరెక్టే, కానీ మన ఫోన్ ఆల్రెడీ హ్యాక్ చేసుకుంటేనే మనకు డబ్బులు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు వేస్తారు. మన ఫోన్లో ఉన్న డబ్బులు వాళ్ళు తీసుకోవాలని ఉద్దేశపూర్వకంగానే మనకు మనకు డబ్బులు వేసి ఆ విధంగా చేస్తారు. మనం ఏం చేస్తామంటే ఆ డబ్బులు తిరిగి కొట్టే లోపల మన ఫోన్ అంతా హ్యాక్ చేసేసి మన ద మన ఫోన్లో ఉన్న డబ్బులన్నీ వాళ్ళు కాజేసేస్తారు. తర్వాత మనం బాధపడాలి. ఇంకొకటి మన పిల్లలు ఏం చేస్తారు, కొత్త కొత్త గేమ్లు వచ్చేస్తాయి, వాళ్ళే వేస్తారు ఫోన్లకు. ఫోన్లు చూస్తున్నప్పుడు మన పిల్లలు కొత్త గేమ్లు వేస్తుంటారు. ఆ గేమ్ ఆ గేమ్ ఏంది డౌన్లోడ్ చేసుకొని పోతే వాళ్ళు ఏం చేస్తారు, ఫోన్ హ్యాక్ చేస్తారు, ఉన్న డబ్బులన్నీ తీసేసుకుంటారు. ఆ గేమ్ వచ్చేస్తుంది, మీరు ఓటీపీ చెప్పండి, నెంబర్ కొట్టండి అని చెప్తారు. ఆ నెంబర్ వేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫోన్లో డబ్బులు అమ్మంతా పోతాయి. చిన్న బాబు నీవు ఉన్నావు బాగా విను, మిస్డ్ కాల్ వచ్చినప్పుడు మనం తిరిగి వాళ్ళకి ఫోన్ చేయొద్దు. ఓటీపీలు చెప్పినప్పుడు ఆధార్ కార్డు అని చెప్తారు, ఓటీపీలు చెప్పొద్దు. మనం అవి ఆట ఆధార్ కార్డు గురించి అని మనం నెంబర్ చెప్పినామనుకో ఓటీపీ ద్వారా మన డబ్బులన్నీ కాజేస్తారు. ఇట్లా రకరకాలుగా సైబర్ క్రైమ్లు జరుగుతుంటాయి. ఫోన్ తీసుకొని మనం ఇంపార్టెంట్గా మన పిల్లలకు చెప్పండి, గేమ్లు ఆడొద్దు, గేమ్ డౌన్లోడ్ చేయొద్దు, మీరు మంచిగా ఏమైనా ఉంటే మాట్లాడుకొని చేసుకోండి, లేకుంటే బుద్ధిగా చదువుకోండి ఆయన అని చెప్పాలి, అంతే.
మేడం, ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళ నుంచి ఏదో తప్పు జరిగి వాళ్ళ అకౌంట్ హ్యాక్ అయ్యి
ఇమీడియట్లీగా సైబర్ క్రైమ్ ఉంటారు, వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇమీడియట్గా మన డబ్బులు ఆఫ్ చేస్తారు.
అది.
తర్వాత హోల్డ్ పెట్టిన తర్వాత మన కన్సల్ట్ మనకు ఏ పోలీస్ స్టేషన్ ఏ విధంగా ఎక్కడైతే మనకు జరిగిందో అట్లా ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదిస్తే వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళకు ఇంటిమేషన్ ఇచ్చేసి మన డీటెయిల్స్ అన్నీ చెప్తారు. వాళ్ళు కూడా మీకు ఫోన్లు చేసి మాట్లాడతారు.
మన టౌన్ మన టౌన్లో ఎన్ని కేసులు అయినాయి మేడం? ఇట్లా ఏమైనా ఐడెంటిఫై ఇట్లా?
దాదాపు బాగానే అయినవి. ఈ మధ్యలో కూడా జరుగుతున్నాయి అట్లా. ఈ కొత్త నేరం ఏంటంటే ఇప్పుడు టూ థౌజండ్ అమౌంట్ వేయండి బై మిస్టేక్లో వచ్చినాయని, మళ్ళీ అవి రిటర్న్ కొట్టండి అని అట్లా చెప్పడం వల్ల కానీ ఈ మధ్యలో హైదరాబాద్లో కూడా ఎక్కువ జరుగుతున్నాయి. దాని గురించి ఈరోజు మేము వీళ్ళకి అవగాహన చేస్తున్నాం.
ఆ దొంగ
సొల్యూషన్ ఉంది కాబట్టి మీకు వచ్చి మేము అవేర్నెస్ చేస్తున్నాం.
ఓకే, ఇది విషయం కరెక్టే. సైబర్ క్రైమ్ వాళ్ళు ఆ విధంగా డబ్బులు కాజేసేటప్పుడు చేయకుండా వాళ్ళు చేసినప్పుడు అది ఓకే కాకుండా టెక్నాలజీ తీసుకురావచ్చు కదా గవర్నమెంట్.
ఎట్లా తీసుకొస్తారు ఇప్పుడు నాయన?
మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇంత టెక్నాలజీలో ఇన్ని చేస్తున్నారు, విషయం అది కూడా కనుక్కోవచ్చు కదా అండి.
ఒకటి నేను చెప్తున్నా, ఒకటి చెప్తున్నా, సరే నేను చెప్తున్నా విను. ఇప్పుడు వ్యవసాయదారులు షెడ్లు ఎందుకు కట్టిండ్రు? ఎండ ఉన్నప్పుడు మనం ఎండ పోసుకోవాలి, వర్షం వచ్చినప్పుడు మనం షెడ్ల పోసుకోవాలి అనేది మనకు తెలుసు ఆ విషయం. ఓకే, ఇప్పుడు మనం ఫోను మన డబ్బులు అనేది మనం ఫోను మాట్లా మాట్లాడుకోవడానికి డబ్బులు మనకు తెలిసిన వాళ్ళకే కొట్టడానికి అని తెలుస్తుంది. కానీ మధ్యలో ఇక్కడ వర్షం అనుకోకుండా వస్తుంది, మనం మూసిపెట్టిపోతే దొంగలు కూడా అనుకోకుండా వస్తున్నారు. అదే విధంగా సైబర్ క్రైమ్లు అనేది ఆ దొంగత మనకు ఒకటి మైనస్ జరుగుతుందంటే ఒకటి ప్లస్ జరుగుతుంది, ఒకటి ప్లస్ జరుగుతుందంటే ఒకటి మైనస్ కంపల్సరీ జరుగుతుంది.
ఒక్కొక్క దానికి ఒక రూల్స్ ఉంది, కరెక్టే.
ఎంత మనం టెక్నాలజీ పెరిగే కొద్దీ టెక్నాలజీలో కూడా దొంగలు వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఒక రూల్స్ ఉంటుంది, కరెక్టే.
కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అదే మనం జాగ్రత్తలు
ఇప్పుడు అది దొంగతనం కదా, డబ్బులు కాజేసేది నా ఫోన్ నుంచి తెలుసుకుని డబ్బులు కాజేసేది చాలా దొంగతనం అవుతుంది. ఆ విధంగా ఫోన్ చేసినప్పుడు డబ్బులు కొట్టేసేటప్పుడు ఆ విధంగా పోకుండా టెక్నాలజీ తీసుకురావచ్చు కదా అని అంటున్నా.
అయితే నేను ఇంకో మాట నీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇదివరకు ఈ సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇదివరకు ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి. మా ల్యాండ్ ఫోన్ నుంచి నీ ల్యాండ్ ఫోన్కు మధ్యలో నేను ఫోన్ చేస్తా కరెక్టే, కానీ మధ్యలో వైర్లు అనేది కట్ అయిపోతుంటాయా లేదా? ఎందుకు అయిపోతుంటాయి? మన బండ్లు తిరగడమో లేకుంటే గుంతలకు ఇంకో దానికి ఇంకో తోవడమేమో వైర్లు కట్ అయిపోతుంటాయి. ఆ విధంగా మన ల్యాండ్ మన ఫోన్లు అనేది డిస్టర్బ్ అవుతుంది, లైన్లు కలవట్లేదు. అదే విధంగా వీళ్ళు మధ్యలో ఏం చేస్తారంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ మైనస్లు కూడా జరుగుతుంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి, ఆ ఓటీపీలు అనేది చెప్పకూడదు.
చెప్పకూడదు.
మిస్డ్ కాల్ వచ్చినా మనం తిరిగి వాళ్ళకి చేయకూడదు. మధ్యలో ఫోన్ యాగ అవుతుంటాయి. మనకు మంచి జరిగే అమృతం దొరికినప్పుడు మనకు విషయం కూడా ఉంటుంది అక్కడ. ఆనాడు దేవతల అమృతానికి ఎట్లయితే చిలికిండ్రో కాబట్టి మనం జాగ్రత్త కోసం మేము ఇవన్నీ చెప్తుంటాం.
సరే, ఓకే, జరుగుతుంటాయి కానీ.
అది.